నమస్తే, welcome to Naru Cooking Zone. ఈరోజు ఒక కొత్త వెరైటీ డిష్తో అయితే మేము ముందుకు వచ్చాము. ఈ కనిపిస్తున్నది నాటు మష్రూమ్స్, నాటు పుట్టగొడుగుల ఇగురు ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు దసరా కదండి, దసరాకి ఇలాగా నాటు పుట్టగొడుగులు అనమాట. మనకి పుట్టలు అవి ఉంటాయి కదా,
వాటి మీద మొస్తాయి, ఇలాగా మొలుస్తాయి అన్నమాట.
అక్కడ ఇది ఇలా పేపి ఈ టైప్లో మనకి మష్రూమ్స్ అయితే దొరుకుతాయి, సన్నంగా ఉంటాయి. ఇప్పుడు ప్రజెంట్ అయితే మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయి, లావుగా వస్తాయి. కానీ ఇవి నాటు అలా సన్నంగా ఉంటాయి. మంచి ప్రోటీన్ కలిగిన ఈ మష్రూమ్స్ ఇగురులు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఇవి మట్టిలోని పుడతాయి కదా, అందుకే ఇవి దీనికి మట్టి ఉంటుంది ఎక్కువగా. నాటు ఈ వర్షాల టైంలో దసరాకి ఎక్కువగా ఇవి దొరుకుతూ ఉంటాయి మనకి. వీటిని తీసుకొచ్చి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వాటర్లో ఇలా నానబెట్టి ఇలా ప్రతిదీ కూడా విడివిడిగా బాగా వాష్ చేసుకోవాలి. వాటి మీద ఉన్న మట్టి మొత్తం పోయేదాకా ఇలాగా వాష్ చేసుకొని చూసారా అవి ఎంత సన్నంగా పొడుగ్గా ఉన్నాయో. కూర కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మటను చికెను ఎందుకు పనిచేయదు. ఈ
నాటు మష్రూమ్స్ దగ్గర
ఇలా వాటర్ వైట్గా వచ్చేదాకా ముందుగానే వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోవాలి మష్రూమ్స్ అన్నిటినీ కూడా. వీటిని నాటు పుట్టగొడుగులు అంటారు.
నాటు మష్రూమ్స్ దసరా వచ్చే టైంలో ఎక్కువగా పుడతాయి, అప్పుడు అవైలబుల్గా కూడా ఉంటాయి, చాలా బాగుంటాయి.
మష్రూమ్స్ అన్నిటినీ కూడా వాష్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న పీసెస్ లాగా
కట్ చేసుకోవాలి.
కట్ చేసుకున్న ఈ పీసెస్ని ఇగో చూసారా ఎంత చిన్న చిన్నగా కట్ చేసాము, మరీ పెద్దగా. ఇది నేను ఇగిరిలా వండుతున్నాను కదా, ఒక బౌల్లో వాటర్ బాగా బాయిల్ చేసి ఆ వాటర్లోని మష్రూమ్స్ మొత్తం వేసి ఒకసారి బాగా ఒక్కసారి ఒక పొంగు వచ్చేదాకా తెర కొంచెం ఉప్పు అలాగే కొంచెం పసుపు కూడా వేసి ఇంకా అందులో ఏమైనా క్రిములు ఏమన్నా సరే ఇలా బాయిల్ చేయడం వల్ల పోతాయి అన్నమాట. ఒకసారి అటు ఇటు బాగా కుక్ అయ్యే మష్రూమ్స్ని వేడి నీళ్ళలో ఒకసారి ముందుగా కర్రీ ప్రిపేర్ చేసే ముందే ఉడకబెట్టాలి. ఈలోగా ఉడికేలోగా మనం ఇంకో ప్యాన్ పెట్టి దాంట్లో ఒక స్పూన్ ఆయిల్ వేసి ఒక రెండు మీడియం సైజు ఆనియన్స్ సన్నగా తరుక్కొని అలాగే రెండు పచ్చిమిర్చి కూడా వేసి ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేయాలి. ఉల్లిపాయలు బాగా వేగేదాకా లిడ్ పెట్టి వాటిని వేపుకోవాలన్నమాట. ఇలాగ రెండు ఉల్లిపాయలు అయితే సరిపోతాయి కూర. ఇంకా ఎక్కువ కావాలనుకున్నా సరే ఎక్కువగా కూడా వేసుకోవచ్చు కూర కన్సిస్టెన్సీ. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఈ ఆనియన్స్ వేయించిన తర్వాత ఒక రెండు నుంచి మూడు పెద్ద సైజు టొమాటోలు కూడా బాగా కట్ చేసి ఈ ఉల్లిపాయల్లో వేసుకుంటాం అనమాట. ఈలోగా మష్రూమ్స్ ఉడికాయేమో లేదో చూద్దాం. ఈ విధంగా పొంగొచ్చేదాకా ఉంటే సరిపోతుంది.
ఈ విధంగా కుక్ అయిన మష్రూమ్స్ని స్టెయిన్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఒక మూడు టొమాటో ముక్కలు కూడా ఆ మిశ్రమంలో వేసి బాగా మెత్తగా కుక్ అవ్వాలి.
ఇలాగా ఉల్లిపాయ టమాటా మొత్తం కూడా గుజ్జులా తయారవుతుంది. అందులోని ఒక స్పూను మసాలా, ఒక స్పూను కారం, ఒక స్పూను గరం మసాలా, అలాగే ఒక స్పూను ఉప్పు, ఇవి మూడు కూడా వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇలా మనం స్టెయిన్ చేసుకున్న మష్రూమ్స్ మిశ్రమాన్ని కూడా ఇందులో వేసేయాలి. వేసి ఒక్కసారి ఇలాగా మొత్తం ఉల్లిపాయ టమాటా మసాలా మిశ్రమం అంతా కూడా మష్రూమ్ పట్టేదాకా బాగా ఇలాగ లిడ్డుతో కలుపుకొని, కలుపుకున్న తర్వాత ఇందులోని ఒక గ్లాసు కానీ ఒక లోటా కానీ వాటర్ వేసి మళ్ళీ కుక్ చేసుకో. టమాటా కానీ ఉల్లిపాయలో కానీ ఎక్కడైనా పచ్చిదనం ఉంటే అది పోతుంది. ఇలా ములిగేంత వరకు వాటర్ వేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ దగ్గర పడేదాకా కుక్ చేసుకుంటే ఈ నాటు మష్రూమ్స్ కర్రీ అనేది రెడీ. ఇగో చూసారా, దగ్గర పడిపోయింది. కొంచెం ఎగురున్నా పర్వాలేదు. By the way small request, ఈ వీడియో చూస్తున్నందుకు ధన్యవాదాలు. నా ఛానల్ ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ కూడా చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాం. ఈ నాటు పుట్టగొడుగులు ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Bye bye.